ఓకే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
లంచ్ బ్యాగ్ తీసుకోండి.
ఓకే ఓకే, వెళ్ళొస్తాను.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఏంటి?
ఈరోజు నేను మీకోసం వంకాయ కర్రీ చేసిన అండి.
అవునా? Okay, very good.
ఇవ్వండి, మీకు ఇష్టమైన నేను ముద్దపప్పు చేసిన, బెండకాయ ఫ్రై కూడా చేసిన.
Okay okay లేవే.
మీకు ఇష్టమైన నేను ముద్దపప్పు బెండకాయ ఫ్రై కూడా చేసిన అండి.
ఓకేనే, సరే, వెరీ గుడ్.
సరే ఇవ్వండి, మీకు ఇంకేమైనా కావాలా?
నీకేం కావాలి?
నాకు 5,000 రూపాయలు కావాలండి.
నీకు ఏంటిది? మా అంటే నువ్వు 50 రూపాయల కూరగాయలు వండి 5,000కి టెండర్ పెట్టావానే?
ఇవ్వండి, 5,000 రూపాయలు ఇవ్వండి, పట్టు చీర కొనుక్కుంటా.
ఏం కొంటావు?
పట్టు చీర కొనుక్కుంటా అండి.
సరిపోయింది సంబరం.
మీకోసం నేను 2 గంటలు కష్టపడి మీకు ఇష్టమైన పప్పు, బెండకాయ ఫ్రై, వంకాయ అన్నీ వండినా. మీరు 5,000 కూడా ఇట్లా చేస్తున్నారా? ఎంత కష్టపడి ఉన్నా మీరు వాల్యూ ఇవ్వరు.
ప్రతి పనిలోని స్వార్థాలే మీకు. ఇంత పెట్టి అంత లాగేసుకుంటారా?
నాకు 5,000 ఇవ్వండి ఇప్పుడు.
అదేంటే ఇంత పెట్టి అంత అడిగేశావు? నీ క్యారేజ్ వద్దు, నువ్వద్దు, తీసుకో.
మరి మీరేం తింటారండి మధ్యాహ్నం?
ఈ 5,000 ఇచ్చే కన్నా బయట హోటల్లో తింటానే, అక్కడైతే 50 రూపాయలు 100 రూపాయలు అయితే కడుపు నిండిపోద్ది. దానికోసం ఈ 5,000 ఇవ్వాలా? నీ వంటలద్దు, నువ్వద్దు, నువ్వే తిను.
వెళ్ళండి, బయట ఎన్ని రోజులు తింటారు నేనే చూస్తాను.
నా బంగారు కొండ ఎటు పోయినావే? ఇట్రా. ఏమైంది, ఎటు పోయినావు నా బంగారు కొండ?
ఏంటి తాగొచ్చారా మళ్ళీని?
ఏదో చిన్న పార్టీ బాసు మరి ఫోర్స్ చేసి తాగు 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 అంటే కొద్దిగా తాగానే అంతే.
మీరు మాత్రం బాగా పార్టీలు చేసుకుని వస్తారు, ఇంట్లో ఉన్న పిల్లలు మాత్రం బాధ పెడతారు.
ఎవర్రా నా పిల్లల్ని బాధపట్టేది?
ఎవరు?
నువ్వా? ఎవర్రా నువ్వే? ఎవర్రా ఎక్కడున్నారా నువ్వే ఆడు?
నువ్వే అంటే నువ్వే.
నేనా?
మీరే.
నేనెక్కడ బంగారు బాధ పెడతా బంగారు? నేను టెన్షన్ పడకు, సరేనా? షెట్, నా రాయల్ స్టార్.
చిన్న పార్టీలు పెద్ద పార్టీలు మీరు బాగానే చేసుకుంటారు. ఇంట్లో మీకోసం కష్టపడే పిల్లలు బాధపడుతుందని ఒక్క 5,000 అడిగినందుకు మీ సొమ్ము అంతా తిన్నట్టు చేసిరు.
ఆఫ్టర్ ఆల్ 5,000 నానే. అదేంటే ఆఫ్టర్ ఆల్ 5,000? నువ్వేం కంగారు పడకు, నేను ఉన్నాను కదా.
సరే, 5,000 ఇచ్చిస్తాడు.
ఇందులో 20,000 ఉన్నాయి, తీసుకో.
అయిపోయి.
ఎన్నంటే డబ్బులు ఉన్నాయి, తీసుకో.
సరే అండి, నేను తీసుకుంటా.
తీసుకొని నీకేం కావాలో తీసుకో, సరేనా?
<laughs> No, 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 no.
ఇక్కడే పడిపోయిందా? ఏమైంది? ఏమైంది?
ఏంటి వెతుకుతున్నారు?
తాతి డబ్బులు పెట్టానే, కనబడట్లేదు.
అయిపోయి.
ఎక్కడ పోయాయి ఏం అర్థం కావట్లేదే.
నాకు ఇచ్చిన 20,000 మర్చిపోయినట్టున్నాడు. ఇప్పుడు రివర్స్ వెళ్ళకపోతే వామ్మో అవి కూడా పోతాయి. ఇప్పుడు రివర్స్ వెళ్దాం. ఎక్కడ పడేసారు?
కనబడతలేవు ఎక్కడ? ఏమో నేను కనబడతలే, ఎక్కడ పెట్టినాను.
మీకు అలాగే ఉండాలి. పెళ్ళం 5,000 ఇవ్వాలంటే ఇవ్వడం చేతి కాదు. ఇప్పుడు 20,000 పోయా, మంచి పని అయింది. మీకు ఇలానే ఉండాలి.
ఏం పోనీలేవే, అట్లా అంటే ఏం పెట్టుకోకు, ఏం కాదులే.
No, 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 no.
ఏం చేద్దాం మనం, ఏమన్నా అనుకున్నావా ఏంటి?
పెళ్ళానికి ఇవ్వడం అయితే చేత కాదు, డబ్బులు అయితే పోగొడతారు.
పోనీలేవే పోనీ.
అమ్మయ్య, ఈయన మతి మరుపు వల్ల ఇటు పట్టు చీర వచ్చింది, ఇంకా 15,000 ఎక్స్ట్రా కూడా వచ్చినాయి. తర్వాత తర్వాత పట్టు చీరలు కొనుక్కోవడం కూడా డబ్బులు ఉంటాయి. అమ్మయ్య, ఈయన రోజు ఇలాగే తాగొస్తే ఎంత బాగుండో.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
దేవుడా చూడు, దేవుడా చూడు చూడు, రోజు మందు తాగొచ్చేటట్టు చెయ్యి నాయన.